Kidney సమస్యలు ఉన్నవారు, మూత్రపిండాల్లో రాళ్లు, ముఖ్యంగా కాల్షియం ఆక్సలేట్ రాళ్లు ఉన్నవారు బాదం తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. బాదంలో సహజంగా ఆక్సలేట్లు అధికంగా ఉంటాయి. ఇవి మూత్రపిండాలలో కాల్షియంతో బంధించి రాళ్లు ఏర్పడటానికి దోహదపడతాయి. ఇప్పటికే మూత్రపిండాల సమస్యతో బాధపడేవారు అధిక ఆక్సలేట్ ఆహారాలు తీసుకోవడం వల్ల వాటి ప్రభావం మరింత తీవ్రమవుతాయని, అసౌకర్యాన్ని పెంచుతుందని నిపుణులు చెబుతున్నారు. ఒక అధ్యయనం ప్రకారం బాదం, ఇతర గింజలను క్రమం తప్పకుండా పెద్ద మొత్తంలో తినడం వల్ల వాటి అధిక ఆక్సలేట్ కంటెంట్ కారణంగా మూత్రపిండాలు దెబ్బతిన్నాయని ఒక ఆరోగ్య నివేదిక హైలైట్ చేసింది. బాదంలో సహజంగానే మెగ్నీషియం, ఆరోగ్యకరమైన కొవ్వులు వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి తరచుగా గుండె ఆరోగ్యానికి మద్దతునిస్తాయి. అయితే అధిక రక్తపోటు ఉన్నవారు, మందులు వాడేవారు వీటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బాదంలో అధిక మొత్తంలో పొటాషియం ఉంటుంది. ఇది శరీరంలోని ఎలక్ట్రోలైట్ల సమతుల్యతను ప్రభావితం చేయవచ్చు. పొటాషియం స్పేరింగ్ మందులు లేదా ఏసీఈ ఇన్హిబిటర్లు వంటి రక్తపోటు మందులు వాడేవారికి అవి ఆటంకం కలిగించవచ్చు. బాదంలో ఫైబర్, ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఉంటాయి. జీర్ణ వ్యవస్థ సాధారణంగా పనిచేస్తున్నప్పుడు జీర్ణ ఆరోగ్యానికి ఇవన్నీ ప్రయోజనకరంగా ఉంటాయి. అయితే ప్రకోప ప్రేగు సిండ్రోమ్, దీర్ఘకాలిక అజీర్ణం, పొట్టలో పుండ్లు లేదా నెమ్మదిగా గట్ చలనశీలత వంటి జీర్ణ రుగ్మతలతో బాధపడుతున్న వ్యక్తులకు బాదం విచ్ఛిన్నం చేయడం కష్టం. కాబట్టి ఈ సమస్యలు ఉన్నవారు వాటి జోలికి వెళ్ళకపోవడమే ఉత్తమం. బాదం చాలా పోషకమైనది అయినప్పటికీ ఇందులో క్యాలరీలు అధికంగా ఉంటాయి. స్నాక్సే కదా అనుకుని చాలామంది వీటిని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో కొద్దిపాటి క్యాలరీలు కూడా త్వరగా పెరుగుతాయి. దీనివల్ల బరువు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారు వీటిని ఎక్కువగా తీసుకోవడం అస్సలు మంచిది కాదు.